అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామి వారి దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బ్రాహ్మీ ముహూర్తం యొక్క పవర్ ఏంటి అన్నది మహాస్వామి వారు మనకు ఒక దృష్టాంతం ద్వారా చెప్తున్నారు. కందస్వామి బ్యాంక్ లోన్ తీసుకుని కష్టం మీద ఒక చిన్న ఇల్లు కట్టుకున్నారు. బ్యాంకు అప్పు ఎలా తీర్చాలా అని ఒకవైపు, గృహప్రవేశానికి డబ్బు ఎలా అని మరొక వైపు మదన పడుతూ తెల్లవారుజామునే పరమాచార్య స్వామివారి వద్దకు వచ్చాడు. స్వామివారు జపం ముగించి భక్తులకు దర్శనం ఇవ్వడం అప్పటికే ప్రారంభించేశారు. కందస్వామి, పెరియవా, గృహప్రవేశం చేయాలి, పూజాధికాలు చేయడానికి కూడా డబ్బు లేదు, ముహూర్తం తమరు అనుగ్రహిస్తే అంటూ ఆగిపోయారు. స్వామివారు తూర్పు వైపు చూస్తూ, కందస్వామి, ఇంకా అరుణోదయమే కాలేదు, ఇదే బ్రాహ్మీ ముహూర్తం. వెంటనే ఆవుని దూడని తీసుకెళ్ళు. దోవలో ఆవు పాలు, ఒక మూర కదంబం కొనుక్కుని వినాయకుని పటం కూడా తీసుకునెళ్ళు. ముందు ఇంట్లోకి ఆవు దూడను పంపు, ఆ తర్వాత నువ్వెళ్ళి పాలు పొంగించి హాయిగా అవి త్రాగు. వినాయకుని పటానికి ఒక మూర కదంబమాల వేసి దండం పెట్టు. నీ గృహప్రవేశం అయిపోయింది, త్వరగా వెళ్ళు, త్వరగా వెళ్ళు అన్నారు. కందస్వామి నూటుకు నూరు పాళ్ళు కూడా స్వామివారి యొక్క ఆదేశాన్ని అమలుపరిచాడు. అంటే మనం సామాన్యంగా గృహప్రవేశం చేసుకోవాలి అంటే అంగు ఆర్భాటాలు పెట్టుకుంటాం కదా, అలా కాకుండా దానికి ముఖ్యంగా కావాల్సింది వినాయకుడి పటం, వినాయకుడి పటానికి వేయవలసిన కదంబ మాల, ఖచ్చితంగా కదంబ మాల కొనుక్కొని తెచ్చుకోవాలి. ఆవు పాలు, అలాగే ఆవు, ఆవు దూడ రెండు కూడా అవన్నీ సిద్ధం చేసుకుని ఆ ప్రకారంగా గృహప్రవేశం చేయాలి మహాస్వామి వారు చెప్పినట్టుగా. కందస్వామి ఆనందానికి అవధులు లేవు. ఉదయం 7 గంటల కల్లా మళ్ళీ పరుగు పరుగున మఠానికి చేరుకున్నాడు. పెరియవా, తమ దయవల్ల గృహప్రవేశం పూర్తి చేశాను అని ప్రణామం చేశాడు. స్వామివారు ప్రసాదం ఇచ్చి ఆశీర్వదించారు. బ్రాహ్మీ ముహూర్తం కన్నా గొప్ప ముహూర్తం, పరమాచార్య స్వామివారి ఆశీస్సుల కన్నా గొప్ప అనుగ్రహం ఉంటాయా? ఉండనే ఉండవు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్తా సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.